హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel Swathi farmer blogs and Swathi Barishetti agriculture. చూడండి ఫ్రెండ్స్, అనుకోకుండా వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. వర్షం కంటే ఎక్కువ గాలే వస్తుందన్నమాట. ఈ విధంగా గాలి తోలిందనుకో వాన అనేది నెట్టుకోబోతుంది. గాలి తోలకుండా వర్షం వస్తే బాగుండు. గాలి ఎక్కువ ఉంది. గాలి సీతాఫల పండు కనపడ్డదా బుడ్డి? సరే. మొత్తం ఆరేసిన బట్టలు కూడా అన్ని కింద పడుతున్నవి. ఎక్కడి గాలి దుమారమో ఫ్రెండ్స్, ఈ గాలి దుమారం అయితే. ఇదిగో మా ఊర్లో అయితే ఎర్రమట్టి తోలుతారు అన్నమాట. అంటే పొలం దిగవు తోలియడానికి కానీ, ఇండ్లకి కానీ, చెట్లకు కానీ పోసుకుంటారు. చూసిరా ఫ్రెండ్స్, వాన అయితే 5 నిమిషాలు వచ్చింది. 5 నిమిషాలల్లా 4 నిమిషాలు మొత్తం గాలే ఉంది. ఇగో ఈ విధంగా గాలి తోలితే మాత్రం వాన అనేది నెట్టుకోబోతుంది అన్నమాట. గాలి తోలకుంటే వర్షం వస్తే బాగుండు ఫ్రెండ్స్. మస్తు హ్యాపీగా అనిపించింది వర్షం వస్తుందని, కానీ బ్యాడ్ లక్ అన్నమాట. ఏం చేస్తాం, ఇగో ఇట్లా ఉంటుంది మా రైతుల పరిస్థితి. లేదు, వాన మొత్తం నెట్టుకపోయింది. ఎటు పోయిందో ఎక్కడ పోయిందో. ఒక్కరన్నా లైకులు కొట్టట్లేరు, కామెంట్ చేయట్లేరు, ఎందుకు ఫ్రెండ్స్? లైక్ ఓ రేకులు వేసి వస్తుంది. పావే పావే, రేకులు సప్పుడు అవుతుంది. చూడండి గాలితో మనం ఎట్లా తోలుతుందో. ఇందాకనే బట్టలు అయితే అన్ని పిండి ఆరేసిన అన్నమాట. గాలికి పడకుండా పిన్స్ అయితే పెట్టినా. ఛీ, వర్షం రావట్లే, ఏం రావట్లే, మొత్తం గాలే తోలుతుంది ఫ్రెండ్స్. వర్షం రావట్లే. బాబా చూడండి వెదర్ అయితే ఎంత బాగుందో, లొకేషన్ చూడడానికే బాగుంది. వర్షం కూడా ఇందులో వచ్చు కదా, దీని అమ్మ సూపర్గా ఉండు. ఈ ఇల్లు ఎవరిదో తెలుసు కదా, మా డిపార్ట్మెంట్ మామయ్య వాళ్ళది ఇల్లు అన్నమాట. ఇగో అవతల ఇంకోటి అవుపడుతుంది చూడండి, అదేమో మానస వాళ్ళది. అవతల ఇంకోటి అవుపడుతుంది చూడండి, ఒకటేమో అది సాయి వాళ్ళది అన్నమాట. లే ఐషు, తడుస్తావులే, తడవద్దులే. ఫ్రెండ్స్ జల్లు వస్తుంది, గాలిదుమ్ము వస్తుంది. ఓన్లీ వర్షం ఒక్కటి వచ్చు కదా బాగుండు. వర్షం రావాలని మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు దేవునికి ప్రార్థించండి. కొన్ని కోట్ల మంది ప్రజలు కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తురన్నమాట. వర్షం లేక ఇంతవరకు పత్తి గింజలు పెట్టిన వాళ్ళకి కానీ, నారు పోసుకున్న వాళ్ళకి కానీ ఏ విధమైన లాభం అయితే లేదు. కొంతమందికి ఈ ఎండలకు నార్లు కూడా తడిసి ఎండిపోయినవి, పట్టలేదు సరిగా. ఏంద్రా అమ్మమ్మ నాటు పోయింది. ఓ చూడండి ఫ్రెండ్స్, ఇగో అక్కడైతే పొలాలు దున్నిరు కదా, ఎంత మంచిగా అవపడుతుందో చూడండి. ఆ దున్నిన పొలం ఎవరిదో కాదు, మన నిర్మల అత్తది అన్నమాట. ఆడ బీడ అవపడుతుంది కదా గోడ వెనుక, అదేమో మాది, పక్కన అంజయ్య తాతోలది.
ఓ మేము నిమ్మకాయలు ఏరబోతాం అక్కడనే అనమాట. చెట్లు గుబురు గుబురుగా ఉన్నాయి చూడండి, అదే నిమ్మ తోట. ఈ నుంచి అయితే మంచిగా క్లారిటీగా అవుపడుతుంది. గాలి దుమారం ఎక్కువైంది. Please share, like, subscribe Swathi farmer blogs and Swathi Barishetti agriculture. Bye bye చెప్తాలి.